ముందుగా తిరుమల కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ దూకుడుగా వెళ్తోంది. టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డికి ఉచ్చు మరింతగా బిగుస్తోంది. కల్తీ నెయ్యి సరఫరాపై ఆయనపై సిట్ అధికారులు ప్రశ్నల వర్షం కురిపించడం జరిగింది. ఇక హైదరాబాద్ లోని వైవి సుబ్బారెడ్డి నివాసంలో రాత్రి పొద్దుపోయే వరకు కూడా ఈ విచారణ కొనసాగింది. ఇక కల్తీ నెయ్యికి సంబంధించి ఆయనపై చాలా ప్రశ్నల వర్షం కురిపించారు అధికారులు. కల్తీ నెయ్యి సరఫరా నిర్ధారణ అయినా కూడా ఎందుకు చర్యలు తీసుకోలేదని ఆయన ప్రశ్నించినట్టుగా సమాచారం. ఇక సుబ్బారెడ్డి వాంగ్మూలాన్ని నమోదు చేసుకున్న అధికారులు ఆయన్ను మరోసారి విచారించే అవకాశం కనిపిస్తోంది. ఇక వైసీపీ హయాంలో వైవి సుబ్బారెడ్డి టీటీడీ చైర్మన్ గా వ్యవహరించారు. ఇక ప్రీమియర్ అగ్రిఫుడ్స్, వైష్ణవి డైరీ, బోలేబాబా డైరీలు సరఫరా చేసిన నెయ్యిలో కల్తీ జరిగినట్టు నిర్ధారణ అయినా కూడా బాధ్యులపై ఆయన ఎందుకు చర్యలు తీసుకోలేదు? పైగా ఆ తర్వాత కూడా అవే సంస్థల నుంచి నెయ్యి సరఫరా జరిగినా కూడా దీని వెనక ఎవరి హస్తం ఉందో తేల్చే పనిలో సిట్ అధికారులున్నారు. ఇక ఇందులో భాగంగానే వైవి సుబ్బారెడ్డిని విచారించారు. ఆయన దగ్గర పిఏగా పనిచేసిన చిన్నప్పన్నను కస్టడీలోకి తీసుకుని అధికారులు కీలక ఆధారాలు రాబట్టినట్టుగా సమాచారం. ఆ ఆధారాలను కూడా వైవి సుబ్బారెడ్డి ముందుంచి ప్రశ్నల వర్షం కురిపించారు.